Bengal లో తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బీజేపీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించాయి. ఈడీ అధికారులపై టీఎంసీ కార్యకర్తలు దాడి చేశారని ఆరోపిస్తూ నార్త్ ఇరవై నాలుగు పరగణాల జిల్లా సందేశ్ ఖాళీ పట్టణంలో బీజేపీ కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. శాంతి భద్రతలను కాపాడడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని నినాదాలు చేశారు. బీజేపీ కార్యకర్తలను పోలీసులు అడ్డుకోవడంతో తోపులాట జరిగింది. కార్యకర్తలు బ్యారికేడ్లను తోసేసి ముందుకు దూసుకు వెళ్లారు. రేషన్ స్కామ్ లో తృణమూల్ నేత షాజహాన్ నివాసంలో సోదాలు చేయడానికి వెళ్లిన సమయంలో ఈడీ అధికారులపై దాడి జరిగింది. ఈ దాడిలో ముగ్గురు అధికారులకు తీవ్ర గాయాలయ్యాయి. ఈడీ అధికారుల వాహనాలను ధ్వంసం చేయడంతో పాటు ఫోన్లను దుండగులు ఎత్తుకు వెళ్లారు. ఈ దాడి వెనుక తృణమూల్ హస్తముందని, నిందితులను అరెస్ట్ చేయడానికి పోలీసులు వెనకాడుతున్నారని బీజేపీ ఆరోపించింది. Bengal లో తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బీజేపీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించిన దృశ్యాలివి. ఈడీ అధికారులపై టీఎంసీ కార్యకర్తలు దాడి చేశారని ఆరోపిస్తూ నార్త్ ఇరవై నాలుగు పర్యటన జిల్లా సందేశ్ ఖాళీ పట్టణంలో బీజేపీ కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. శాంతి భద్రతలను కాపాడడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని నినాదాలు చేశారు. బీజేపీ కార్యకర్తలు పోలీసులు అడ్డుకోవడంతో అక్కడ తోపులాట జరిగింది. కార్యకర్తలు బ్యారికేడ్లను తోసేసి ముందుకు దూసుకు వెళ్లారు.
రేషన్ స్కామ్ లో తృణమూల్ నేత షాజహాన్ నివాసంలో సోదాలు చేయడానికి వెళ్లిన సమయంలో ఈడీ అధికారులపై దాడి జరిగింది. ఈ దాడిలో ముగ్గురు అధికారులకు తీవ్ర గాయాలయ్యాయి. ఈడీ అధికారుల వాహనాలను ధ్వంసం చేయడంతో పాటు ఫోన్లను దుండగులు ఎత్తుకు వెళ్లారు. ఈ దాడి వెనుక తృణమూల్ హస్తముందని, నిందితులను అరెస్ట్ చేయడానికి పోలీసులు వెనకాడుతున్నారని బీజేపీ ఆరోపించింది.